హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే ప్రతి కార్ డ్రైవర్కి కాదు ఓనర్కి కూడా కష్టాలు ఉంటాయి. డ్రైవర్దే ఉంది, ఆ కారు పాడైనా ఏదైనా ఓనర్ చూసుకుంటాడు, టైంకి జీతం వేస్తాడు డ్రైవర్కి అయితే. కానీ ఓనర్కి ఎంత బాధ అవుతుందంటే, ఎందుకంటే నేను డ్రైవర్ని పెట్టుకోలేను, ఓన్గా నడుపుకుంటాను నా వెహికల్. మనందరం మంచుకుంటే గాస్తారని నా చుట్టూ తిరిగినట్టు 2 రోజులు అయింది ఇంట్లో నుంచి నేను బయటకు వచ్చి. అటు ఇటు చేసి ఒక 12,000 సంపాదించిన. సంపాదించిన ఏం లాభం, ఆయన తీయాల క్లచ్ ప్లేట్లు వీకినాయి. ఇక క్లచ్ ప్లేట్లు ఆయా, అది కాక ట్రాఫిక్ ఆగిపోయింది బండి. ఆగిపోతే నీ అవ్వ ఆ ట్రాఫిక్ కాడ వచ్చి లొల్లి పెట్టి అంత మాటలు పడాల్సి వచ్చా. అటు ఇటు చేసి బండి నెట్టిన, ఒక ముఖాన్ని నెట్టి బండి మెల్లగా మెకానిక్ ఫోన్ చేసి ఆయన వచ్చి చూసి, బాబు క్లచ్ ప్లేట్లు పోయినాయి, బండి అయితే నడవది అనేసరికి ఆయన మళ్ళీ టోషన్ కట్టే, టోషన్ కడితే ఆ టోషన్కి 2000 ఇచ్చిన. ఏది మెకానిక్ షెడ్కి పోయేది అందుకు. ఈడ నేను 2 రోజులు పొద్దున్న దాకా కష్టపడితే వచ్చినాయి 10,000. ఈడ ఖాళీ 1 కిలోమీటర్ దేనికి పోయినందుకు వాడికి 2000. సరే అని తోలుకపోయినాక మెకానిక్ వచ్చి చూసిండు. చూసి ఊడదీసి రిలే బేరింగ్ వాళ్ళకి పెకింది, క్లచ్ ప్లేట్లు పోయినాయి అనమాట. సరే వేయమంటిని, ఏమంటే ఆయన ఆడ క్లచ్ ప్లేట్లకి ఆడికి మొత్తం 14,000 ఆయా. ఇప్పుడేమో టైం చూస్తేనేమో 12 అవుతుంది, 10 నిమిషాల దాకా. నేనేమో ఇంకా ఇంటికి పోకపోతే ఏమో ఇంట్లో పెళ్ళాం పిల్లలు ఎదురు చూస్తారు, అరే మా డాడీ వస్తాడు, మా భార్య ఏమో భర్త వస్తాడు అని, ఏమన్నా తెస్తాడు అని. ఏం తెస్తాడు? ఈ రకంగా బండ్లు కష్టపెడితే 2 రోజులు నిద్రపోకుండా, కూడు నిద్ర లేకుండా 10-12 వేలు సంపాదిస్తే క్లచ్ ప్లేట్లు వీకి మొత్తం బాయ. అదే డ్రైవర్ చేసినాం అనుకో, బండి రిపేర్ అయినా ఏదైనా ఓనర్ చూసుకుంటాడు. డ్రైవర్కి అయితే కష్టం ఇవ్వాల్సిందే, ఎందుకంటే మనల్ని నమ్ముకొని అతను వచ్చింది కాబట్టి అతనికి కూడా మనం ఇచ్చేయాల్సిందే. కానీ ఓనర్కి మాత్రం బాధలు తప్పాయి. అందరు డ్రైవర్లకే బాధ అంటారు కానీ ఓనర్లకు కూడా బాధలు ఉంటాయి అబ్బా. చూడు ఇంటికి పోయేసరికి 1-2 ఆయా. పెళ్ళాం పిల్లలు ఎదురు చూస్తారు ఏం తెచ్చిండ్రు అని. ఏం తెస్తాం, అట్టి చేతులను పోతున్నా బాధతోటి. ఇట్లుంటుంది ఓనర్ కథలు. కాబట్టి.